హాయ్ అండి, ఇవేంటంటే ఆల్వార్ గడ్డలు. ఇవి చాలామందికి తెలిసే ఉంటాయి. వీటిల్ని కర్రపెండలం అని కూడా అంటారు. ఇవి ఇంతకుముందు తవ్వేది ఒకటి వీడియో పెట్టున్నానండి, ఇంకా ఫైబర్ గని part 3 అని. ఆ వీడియో చాలా బాగుంటుంది, మీరు చూడండి. నేను కావాలంటే ఆ వీడియోని డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇవేంటంటే ఈరోజు నేను రీసెంట్గా చేసిన వీడియోలో టమోటా సాస్ ఒకటి చేశానండి. ఆ టమోటా సాస్తో మనం ఏమైనా ఇట్లా చిప్స్ లాంటివి నంచుకున్నప్పుడు చాలా బాగుంటాయి. పొటాటో చిప్స్ కానీ, ఇట్లా ఆల్వార్గడ్డ చిప్స్ కానీ, అరటికాయ చిప్స్ కానీ ఏవైనా నేను ఈ ఆల్వార్గడ్డలతో ఈరోజు చిప్స్ తయారు చేసి చూపించబోతున్నాను. అది కూడా వితౌట్ ఆయిల్. ఈ మధ్య నేను ఎయిర్ ఫ్రైయర్ ఒకటి కొన్నానండి. దాంట్లో నేను ఇంకా ఏం వీడియోలు చేయలేదు. ఇప్పుడు ఈ ఆల్వార్గడ్డల్ని ఎయిర్ ఫ్రైయర్లో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఈ ఆల్వార్గడ్డ చెట్లు వేసి దగ్గర దగ్గర సంవత్సరం అవుతుందండి. బాగా ఊరలేదనే చెప్పాలి. మరీ పెద్ద పెద్దగా అయితే ఊరలేదండి, మీడియంగా ఉన్నాయి గడ్డలు. పోయినసారి నేను వేసినప్పుడు చాలా బాగా వచ్చినాయండి. అసలు గడ్డలు మోయలేనంత బరువు ఉన్నాయి. మీరు ఆ వీడియో చూస్తే తెలుస్తుంది ఫైబర్ గని part 3 అనేది. అంటే ఫైబర్ గని part 3 అంటే ఏంటో అనుకోకండి, ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి నేను అలా పెట్టాను. ఫస్ట్దేమో తీగలు పెట్టానండి ఫైబర్ గని part 1 అని. నిజంగా ఫైబర్ ఫుల్గా ఉంటుంది కదా ఒక గనిలాగా, అందుకని నేను అలా పెట్టాను. తర్వాత చిలగడ దుంపలండి, ఫైబర్ గని part 2 అని చిలగడ దుంపలు నేను చెట్లు వేసి అవి తీసి తంపటి వేసేది ఎలాగో నేను ఒక వీడియో పెట్టున్నాను, అది కూడా చూడండి, చాలా బాగుంటుంది. తర్వాత ఇంకా part 3 ఆల్వార్ గడ్డలండి. ఈ ఆల్వార్ గడ్డల్ని నేను ఇక్కడి నుంచి తవ్వి తీసుకొని వెళ్ళి వడియాలు ఒకటి ప్రిపేర్ చేశానండి. యూట్యూబ్లో ఇంతవరకు ఆ వీడియో ఎవరూ చేయలేదు, ఆ వీడియో కూడా ఒకసారి మీరు చూడండి. ఇదండి ఫైనల్గా ఆల్వార్ గడ్డలు బయటకు వచ్చేసినాయి. ఎక్కువ ఏం ఊరలేదండి, ఒక 4-5 గడ్డలు వచ్చినాయి అంతే. సర్లేండి, మనకి చిప్స్కి అవి సరిపోతాయి.
నరికేసి నాటే. చిన్న చిన్న ఇంచకుండా అట్టే ఉంచేయి, పెద్ద వరకే ఇంచు. వస్తాయి వస్తాయి, కుళ్ళిపోతాయా?
మీరు ఆల్వార్ గడ్డ చెట్టుని మీరు గడ్డలు తీసేసుకున్న తర్వాత మళ్ళీ ఆ ముక్కల్ని కట్ చేసేసి, అంటే ఆ కొమ్మని ముక్కల కింద కట్ చేసి మళ్ళీ వేసేయండి, ఖచ్చితంగా చెట్లు వచ్చేస్తాయి.
అవి కాదు, అవి కాదు, ఈ గడ్డలు ఇప్పుడు మొదలవుతున్నాయి నేను చెప్పేది. ఇటు పక్క చిన్న చిన్న ఇప్పుడు స్టార్ట్ అయినాయి చూసావా, అవి రావా?
మా తోటలో చాలా ఆల్వార్ గడ్డ చెట్లు ఉన్నాయండి.
అదే ఆ మొదలే వేసి అన్న చూద్దాం.
ఆల్వార్ గడ్డల్ని పైన తొక్కు తీసేసి ఇట్లా పీల్ ఆఫ్ చేసేసుకోండి. అప్పుడు అవి పింక్ కలర్లో ఉన్నాయి కదా, ఆ లేయర్ కూడా తీసేయాలి. లోపల వైట్గా ఉన్న పల్పు మాత్రమే మనం తీసుకోవాలండి. దీంతోనే నేను ఒక పౌడర్ ప్రిపేర్ చేసి దాన్ని కార్న్ఫ్లోర్కి బదులు ఈ ఆల్వార్గడ్డ పౌడర్ని కూడా యూస్ చేసి కొన్ని రెసిపీస్ చేస్తున్నాను. కానీ అవన్నీ వీడియో తీయడానికి అవ్వలేదు, అన్నీ చేయలేం కదండి.
ఇదండి, ఇలా పీల్ ఆఫ్ చేసుకున్న ఆల్వార్ గడ్డల్ని చిన్న చిన్న పొడవు పొడవు ముక్కలుగా కట్ చేసేసాను. దీనికి ఉప్పు కారం అవి ఏమన్నా మీరు యాడ్ చేసుకోవాలంటే ఫ్రై అయిపోయిన తర్వాత యాడ్ చేసుకోండి, లేదంటే కలర్ మారిపోతాయి. ఇదండి ఎయిర్ ప్యూరిఫైయరు, నేను ఈ మధ్య కొనింది ఇదే. దీంట్లో ఇప్పుడు వీటిని వేసేస్తున్నాను, ఈ ముక్కల్ని. దీనికి నేను ఆలివ్ ఆయిల్ వాడుతున్నానండి. మీరు మీ ఇష్టం ఏ ఆయిల్ అయినా వాడుకోవచ్చు. ఎక్కువ కాదు, నేను వితౌట్ ఆయిల్ అని చెప్పాను స్టార్టింగ్లోనే. జస్ట్ కొంచెం ఫ్యూ డ్రాప్స్ లాగా. ఇన్ని వేయించడానికి మనకు కనీసం ఒక పావు కేజీ ఆయిల్ అయినా వేసి ఫ్రై చేయాల్సి ఉంటుంది. అదే ఎయిర్ ఫ్రైయర్లో అయితే మీరు ఒక్క స్పూన్తో మొత్తం ఆ ముక్కలన్నిటిని ఫ్రై చేసేసుకోవచ్చు. అండి బోరోసిల్ కంపెనీ అండి ఇది. దీంట్లో పెట్టేసి దీంట్లో టైమర్ ఉంటుంది. నేను 10 మినిట్స్ పెట్టాను ఫస్ట్. తర్వాత ఒకసారి మళ్ళీ కలిపేసుకుని మళ్ళీ 20 మినిట్స్ పెడుతున్నాను. ఇదండి 20 మినిట్స్. ఆషాఢ మాసం కదా, గోరింటాకు మన చెట్టుది కోసుకుని వచ్చాను, బాగా పండింది కదండి. ఇదండి చిప్స్ రెడ్గా ఫ్రై అయిపోయినాయి. చూసారు కదా, ఆ సౌండే మనకు అర్థమైపోతుందా ఈ సాఫ్ట్గా ఉన్నాయా కరకర అంటున్నాయా అనేసి. ఇవి చల్లారిన తర్వాత మాత్రమే ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టి మనం జాగ్రత్త అంటే నిల్వ చేసుకోవాలి, లేకపోతే సాఫ్ట్గా అయిపోతాయి. పూర్తిగా చల్లారిన తర్వాత డబ్బాలో వేసుకోవచ్చు. ఇదేనండి నేను తోటలోంచి తెచ్చిన టమోటాలతో చేసిన టమోటా సాసు. ఈ వీడియో ఒక 2 వీడియోలకు ముందు ఉంటుందండి. ఖచ్చితంగా మీరు ఈ వీడియోని చూడండి, చాలా బాగుంటుంది. ఏంటంటే అక్కడ నేను పండించిన బూడిదతో పండించిన, అంటే పురుగు మందులు అవి వేయకుండా ఉత్తి బూడిదతో పండించిన కూరగాయలు అనమాట. అవన్నీ నేను హార్వెస్ట్ చేసి తీసుకొచ్చి వాటిని నేను ఎలా ప్రిజర్వ్ చేసుకుంటానో కూడా నేను ఆ వీడియోలో చూపించున్నాను. ఈ చిప్స్ని టమాటో సాస్తో కలిపి తినండి, చాలా బాగుంటాయి. ఎలా వచ్చినాయో టేస్ట్ చూస్తున్నాను, కరకరామంటున్నాయా లేదా మీకు అర్థమైపోతుంది. బాగా వచ్చాయండి. ఆషాఢ మాసంలో గోరింటాకు ఎందుకు పెట్టుకోవాలనేది కూడా నేను వీడియో పెట్టున్నానండి. ఆ వీడియోని కూడా తప్పకుండా చెక్ చేయండి, నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you for watching. Next వీడియోలో కలుసుకుంటాను.